వందనాలు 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 వందనాలు. మన జాతి వీరులారా అందుకోండి వందనాలు. అందుకోండి వందనాలు. భారత మాత స్వేచ్ఛ కోరి బాంబులే విసిరినట్టి,
భారత మాత స్వేచ్ఛ కోరి బాంబులే విసిరినట్టి,
చంద్రశేఖర భగతు సింహ అందుకోండి వందనాలు.
చంద్రశేఖర భగత్ సింగ్ అందుకోండి వందనాలు.
తెల్లదొరల బాధల నుండి దేశమాతను రక్షించిన,
తెల్లదొరల బాధల నుండి దేశ మాతను రక్షించిన,
తెల్లదొరల బాధల నుండి దేశమాతను రక్షించిన,
తెల్లదొరల బాధల నుండి దేశ మాతను రక్షించిన,
వీరనారి ఝాన్సీ రాణి అందుకో వందనాలు.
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 బోలో భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
భాగ్యనగరం హైదరాబాద్ నుంచి అయోధ్యకి ఆస్థా రైల్ ప్రయాణంలో చాలా అద్భుతంగా ప్రయాణం జరుగుతుంది. తెలంగాణ నుంచి వెళ్తున్న రామ భక్తులకి రైలు సిబ్బంది, అదేవిధంగా రైల్లో ఉన్నటువంటి మేనేజర్ అందరూ కూడా మంచి ఏర్పాట్లు చేశారు. ఒక రకంగా రామ రాజ్యం కోసము వెళ్తున్నాము అనేటువంటి ఒక ఆనందము, రెండోది బాలరాముని దర్శనానికి మనసు కుతకుతలాడుతుంది అనేటువంటి ఒక ఆనందము, ఇంకా దగ్గరకు వస్తుంది అనేటువంటి ఒక ఉత్సాహము, అనేక రకాల ఉత్సాహాలు చెప్పలేనటువంటి ఒక ఆనందంతో ఆ యొక్క బాలరాముని యొక్క దర్శనానికి వెళ్ళడము. అన్ని రకాల వయసులో ఉన్నటువంటి రైలు పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన ఒక కరసేవ, తొంభై రెండులో జరిగిన కరసేవ అయిన కరసేవకులు, నాటి నుంచి నేటి వరకు అనేక మంది దేశం కోసం ధర్మం కోసం పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రైల్లో సుమారుగా పద్నాలుగు వందల మంది రైల్లో ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడ కూడా అపరిశుభ్రత లేకుండా సిబ్బంది ఎప్పటికప్పుడు ఎప్పుడు క్లీన్ చేశారా అన్నట్టుగా శుభ్రం చేస్తున్నారు. దేనికి లోటు లేకుండా మంచినీళ్ళు కానీ భోజనం కానీ అద్భుతమైన ఒక రుచికరమైన ఒక భోజనాలు, అదేవిధంగా అనేక మంది కార్యకర్తలు ప్రేమానుభావాలు, ఎందుకంటే ఆకలి అనేది తెలియకుండా ఒక రకంగా భజనలు, కీర్తనలు, దేశభక్తి గీతాలు, అనేక రోజుల తర్వాత కలిసి ప్రయాణం అనేటువంటి ఒక చారిత్రాత్మక ఒక ప్రయాణం ఇది. కాబట్టి ప్రయాణాన్ని మర్చిపోలేము. అదేవిధంగా ఐఆర్సిటీసీ యొక్క సిబ్బందికి, రైల్వే సిబ్బందికి, రక్షణ సిబ్బంది, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ఈ యొక్క రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలంగాణ తరఫున, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, మిగతా అనేక పరివార క్షేత్రాల తరఫున మేము వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. కేవలం ధన్యవాదాలు అనేటువంటిది కూడా వాళ్ళకు అసలు సరిపోదు. ఎందుకంటే అంత అద్భుతమైన ఒక, ఎందుకంటే ప్రతి స్టేషన్లో దిగినప్పుడు ఓ రక్షణ కానీ, రాత్రిపూట రక్షణ కానీ అద్భుతంగా ఉంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా రైలు ప్రయాణం అటువంటిది ఒక రకంగా ఏసీ కోచ్ అనుకున్నారు, కానీ ఏసీ కంటే కూడా అద్భుతంగా ఉన్నటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. కప్పుకోవడానికి దుప్పటి కానీ, విధంగా తినడానికి అనేక రకాల మంచినీటి వ్యవస్థ కానీ అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేమంతా. కాబట్టి రామభక్తులు కూడా ఆనందంగా, ఉత్సాహంగా ఇంకా కొన్ని గంటలు కౌంట్ డౌన్ మొదలైంది. రేపు పొద్దున మేము బ్రహ్మముహూర్తంలో దిగి ఆ యొక్క శ్రీరాముని దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతున్నాం. చాలా ఆనందకరమైన విషయం. యాదిరెడ్డి, ప్రాంత సంఘటన మంత్రి, విశ్వ హిందూ పరిషత్, తెలంగాణ. జై శ్రీరామ్.
సార్
జై శ్రీరామ్.
ఇంకా చాలా మంది దర్శనం చేసుకుని వాళ్ళు ఉన్నారు కదా, అంటే రాలేని వాళ్ళు. సో వాళ్ళకి ఎట్లాంటి అవకాశం ఉంది? నెక్స్ట్ ఇలాంటి అవకాశం ఉంటుందా?
అనేక రకాల ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే వెయ్యి రైళ్లు ప్రకటించింది. వెయ్యి రైళ్లు అని ప్రత్యేక రైళ్లు, ఎందుకంటే సుమారుగా నాలుగైదు నెలలు ఇవి నిరాఘాటంగా కొనసాగుతూ ఉంటాయి. రోజుకు రెండు లక్షల మంది సుమారుగా, అంటే రెండు లక్షల మంది ఉన్నప్పటికీ కూడా రెండు గంటల్లో దర్శనం అయిపోతుంది ఎవరికైనా సరే. అది రామ యొక్క మందిరం యొక్క గొప్పతనం. ఎన్ని లక్షల మంది అన్నా రాని రెండు గంటల్లో దర్శనం అవుతుంది. కాబట్టి ఇదే విశేషం అక్కడ. అదేవిధంగా వచ్చే శ్రీరామనవమికి ఎవరైనా సరే అయోధ్యకు వచ్చినట్టయితే ఆ యొక్క రాముల వారి యొక్క విగ్రహం పైన సూర్యకిరణాలు పడతాయి. ఎట్లయితే ఛాయా సోమేశ్వర ఆలయం నల్గొండలో ఎట్లయితే సూర్యకిరణాలు పడతాయో అట్లా ఈ మందిరాన్ని ఆ స్థపతిలు ఆ విధంగా నిర్మాణం చేశారు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి ఒక మందిరం ఇది. కాబట్టి ఆ మందిరాన్ని దర్శనమైనటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే నీరు లేకుండా, ఆ తర్వాత సిమెంట్ లేకుండా, ఇసుక లేకుండా నిర్మాణం అవుతున్న ఒక మందిరం ఇది. ప్రపంచంలో ఒక అద్భుతమైన ఒక మందిరం, ఇది చూడదగ్గది, అందరూ దర్శించుకోదగ్గ ఒక మందిరం. ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాటు ఇప్పటికే విశ్వ హిందూ పరిషత్ ఇరవై ఐదు చోట్ల భోజనాల వ్యవస్థ, ఒక ఇరవై ఐదు వేల లెట్రిన్ బాత్రూమ్స్, ఒక ఇరవై వేల మంది వచ్చినా కానీ పడుకోవడానికి వ్యవస్థ, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసింది. ఏర్పాట్లు అద్భుతంగా జరుగుతున్నాయి. ఎందుకంటే గత నెల రోజుల నుంచి బాలరాముని దర్శనానికి కొన్ని లక్షల మంది రోజుకు అనేక ట్రైన్లలో వస్తున్నారు. కాబట్టి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా ఎలాంటి లోపాలు లేకుండా ఉంది అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. మేము కూడా ఇంకా కాసేపట్లో చేరుకోబోతున్నాం. టీవీలో చూసాము, అదేవిధంగా అనేక చూసాము, తర్వాత ఏర్పాట్లు కూడా చూస్తున్నాం అనేక రోజుల నుంచి. కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పారిశుద్ధ్య వ్యవస్థ కానీ, మరుగుదొడ్లు కానీ, భోజనాల వ్యవస్థ కానీ అనేకం ఏర్పాటు చేస్తున్నారు. తెలంగాణ నుంచి ప్రధానంగా మూడు కౌంటర్లలో భోజనం ఏర్పాటు ఉంది. కౌంటర్ నెంబర్ పదమూడు, counter number three, counter number ten ఇవి కూడా తెలంగాణ నుంచి ఉచితంగా నలభై ఐదు రోజులు భోజనం. ఒకటి అయ్యప్ప సేవా సమితి భాగ్యనగర్, అదేవిధంగా శ్రీరామ ప్రసాదం సమితి వాళ్ళు ఒకటి, అదే సిద్దిపేట వాళ్ళు ఏదైతే ఆ, అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అనేటువంటి పేరుతో ఈ ముగ్గురు కూడా ఉచితంగా రోజుకు పదివేల మందికి చొప్పున భోజనాలు వాళ్ళు ఉదయం ఆరు గంటల నుంచి మొదలుకొని రాత్రి పదకొండు గంటల వరకు నిరాఘాటంగా భోజనాలు ఏర్పాటు జరుగుతున్నాయి. అయితే అనేక ప్రదేశాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా అనేక రకాల రాష్ట్రాల వాళ్ళు ఉంటున్నారు కాబట్టి భోజనాలు రకరకాలు ఉంటాయి కాబట్టి అన్ని రకాల భోజనాల ఏర్పాట్లు అక్కడ జరుగుతున్నాయి. ప్రధానంగా ఆ, అక్కడ ఉన్నటువంటి ఒక వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఏ, చాలా బాగున్నాయని చెప్తున్నారు. పడుకునేటువంటి వ్యవస్థ కానీ, ఇక్కడ మరుగుదొడ్ల వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా అద్భుతంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రామభక్తులకు ఎవరైనా దర్శనం చేసుకుని ఎలాంటి టికెట్ లేదు. అనేక మంది టికెట్ ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎలాంటి టికెట్ లేదు. టికెట్ లేకుండానే ఉచితంగానే దర్శనము. కాబట్టి ఆ దర్శనాన్ని అందరూ కూడా చాలా మంది చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మేము కూడా రేపు చేసుకోబోతున్నాం. ఆ యొక్క అను- అనుభూతిని పొందబోతున్నాం. జై శ్రీరామ్.
Yes.